హన్మకొండ పశ్చిమ నియోజకవర్గం ఐదవ డివిజన్ కొత్తూరులో పోచమ్మ బోనాల పండుగను డివిజన్ ప్రజలు అంగరంగ వైభవంగా జరుపుకున్నారు. పోచమ్మ దేవాలయాలకు వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా స్థానిక కార్పొరేటర్ శ్రీమాన్, బీఆర్ఎస్ డివిజన్ అధ్యక్షుడు పున్నం చందర్ తదితరులు అన్ని ఏర్పాట్లు చేశారు. దీంతో పోచమ్మ దేవాలయాలకు భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి పోచమ్మ తల్లికి బోనాలను సమర్పించుకున్నారు. ఈ సందర్భంగా పున్నం చందర్ మాట్లాడుతూ డివిజన్లో పార్టీలకు అతీతంగా అందరం కలిసి భక్తులకు అన్ని ఏర్పాట్లు చేయడం జరిగిందని అన్నారు.
అందరి కృషి వల్ల అయింది గుడి.
కుమారన్న ఫోటో మొత్తం.
లో మేము పుట్టినందుకు చాలా గర్విస్తున్నాము. మా అమ్మవారు పోచమ్మ తల్లి దాదాపు ఒక వంద సంవత్సరాల పోచమ్మ తల్లి. ఆ అమ్మవారికి ఏది మొక్కినా ఖచ్చితంగా అది తీరుతుంది. అందుకని ఈ కొత్తూరు నియోజకవర్గ ప్రజలకు అందరూ ఏదో కులము మతము లేకుండా అందరు వచ్చి అమ్మవారికి బోనం సమర్పించి అందరూ మొక్కులు చెల్లించుకొని పోతారు. అలాగని మాకు సుధా ఏందనంటే మేము ఈ డివిజన్లో ఉన్న సుధా పార్టీలకు అతీతంగా లేకుండా మేము వ్యక్తిగతంగా మా అమ్మవారిని డెవలప్ చేసుకుంటూ మేమందరం కలిసికట్టుగా మేము కలిసికట్టుగా బోనాలు జరుపుకుంటాము. అలాగని కూడా మేమందరం చిన్న పెద్ద అందరం ఏమి తేడా లేకుండా అందరం అమ్మ అమ్మవారి బోనాలు ఘనంగా జరుపుకుంటాం. అదే మా కోరిక. మేము అనుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి అమ్మవారి దీవెనల వల్ల.
జై పోచమ్మ తల్లి,
జై
జై జై పోచమ్మ తల్లి,
జై తల్లి.
నువ్వే కొట్టాలి.